కిందటి వీడియోలో ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి సిఈ్ ఈక్వల్ టు జీరో అనే వర్గ సమీకరణాన్ని వర్గమును పూర్తి చేయుట ద్వారా ఎలా సాధించగలమో నేర్చుకున్నాం కదా కావున ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ బీ ఆర్ మైనస్ అండర్ రూట్ ఆఫ్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసి బై టూ ఏ వచ్చింది అంటే బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో అయినప్పుడు ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి ఈజ్ ఈక్వల్ టు జీరో యొక్క మూలాలు మైనస్ బి ప్లస్ అండర్ రూట్ ఆఫ్ బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ బై టూ ఏ మరియు మైనస్ బి మైనస్ ఆఫ్ అండర్ రూట్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ బై టూ ఏ అవుతాయి ఒకవేళ బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ లెస్ దాన్ జీరో అయితే సమీకరణమునకు వాస్తవ మూలాలు ఉండవు ఎందుకంటే రుణాత్మక సంఖ్యల యొక్క వర్గమూలము వాస్తవ సంఖ్య కాజాలదు కనుక బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో అయినప్పుడు ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి ఈజ్ ఈక్వల్ టు జీరో యొక్క మూలాలు మైనస్ బి ప్లస్ ఆర్ మైనస్ అండర్ రూట్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ బై టూ ఏ అవుతాయి కావున బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీని విచక్షణి అని అంటాము ఎందుకంటే బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ విలువను బట్టి మనము మూలాల స్వభావాన్ని తెలుసుకుంటాం కదా ఈ సూత్రాన్ని వాడి కొన్ని వర్గ సమీకరణాల యొక్క మూలాల స్వభావాలను తెలుసుకుందాము ప్రశ్న రెండు సంఖ్యల వర్గాల భేదము వన్ ఎయిటీ చిన్న సంఖ్య యొక్క వర్గము పెద్దదానికి ఎనిమిది రెట్లు అయినా ఆ సంఖ్యలను కనుగొను దీన్ని ఇప్పుడు సాధిద్దాం రెండు సంఖ్యలను ఎక్స్ మరియు వై అనుకుందాం రెండు సంఖ్యల వర్గాల భేదము వన్ ఎయిటీ ఇచ్చారు కావున ఎక్స్ స్క్వేర్ మైనస్ వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు వన్ ఎయిటీ అని రాద్దాం దీన్ని ఫస్ట్ ఈక్వేషన్ అని అనుకుందాం దీన్ని బట్టి చూస్తే వై చిన్న సంఖ్య అని అర్థమవుతోంది కదా చిన్న సంఖ్య యొక్క వర్గము పెద్దదానికి ఎనిమిది రెట్లు అని ఇచ్చారు కాబట్టి వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ఎక్స్ అని రాద్దాం ఇది రెండవ ఈక్వేషన్ ఈ రెండవ ఈక్వేషన్ని మొదటి ఈక్వేషన్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎయిట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు వన్ ఎయిటీ వచ్చింది దీన్నే ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎయిట్ ఎక్స్ మైనస్ వన్ ఎయిటీ ఈక్వల్ టు జీరో అంటే ప్రామాణిక రూపంలో రాశాము ఇప్పుడు ఇక్కడ ఏ ఈక్వల్ టు వన్ బి బిఈక్వల్ టు మైనస్ ఎయిట్ మరియు సి ఇజ్ ఈక్వల్ టు మైనస్ వన్ ఎయిటీ అయ్యాయి ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ బి ప్లస్ ఆర్ మైనస్ అండర్ రూట్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసి బై టూ ఏ సూత్రాన్ని వాడదాము ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఏ బి మరియు సి విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాం మైనస్ ఆఫ్ మైనస్ ఎయిట్ ప్లస్ ఆర్ మైనస్ అండర్ రూట్ ఆఫ్ బి స్క్వేర్ అంటే మైనస్ ఎయిట్ హోల్ స్క్వేర్ దాని విలువ సిక్స్టీ ఫోర్ మైనస్ ఆఫ్ ఫోర్ ఇంటూ ఏ విలువ వన్ ఇంటూ మైనస్ వన్ ఎయిటీ డివైడెడ్ బై టూ ఇంటూ వన్ అంటే టూనే వస్తుంది కాబట్టి ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ప్లస్ ఆర్ మైనస్ అండర్ రూట్ ఆఫ్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ఫోర్ ఇంటూ వన్ ఎయిటీ విలువ సెవెన్ ట్వంటీ డివైడెడ్ బై టూ అంటే ఎక్స్ ఇజ్ ఈక్వల్ టు ఎయిట్ ప్లస్ ఆర్ మైనస్ అండర్ రూట్ ఆఫ్ సిక్స్టీ ఫోర్ ప్లస్ సెవెన్ ట్వంటీ విలువ సెవెన్ ఎయిటీ ఫోర్ కదా డివైడెడ్ బై టూ అని రాద్దాము రూట్ ఆఫ్ సెవెన్ ఎయిటీ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ ఎయిట్ కనుక ఎక్స్ ఇజ్ ఈక్వల్ టు ఎయిట్ ప్లస్ ఆర్ మైనస్ ట్వంటీ ఎయిట్ డివైడెడ్ బై టూ వస్తుంది అంటే ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ప్లస్ ట్వంటీ ఎయిట్ బై టూ ఆర్ ఎయిట్ మైనస్ ట్వంటీ ఎయిట్ బై టూ అంటే ఎక్స్ఇజ్ ఈక్వల్ టు థర్టీ సిక్స్ బై టూ లేదా మైనస్ ట్వంటీ బై టూ అంటే ఎక్స్ఇజ్ ఈక్వల్ టు ఎయిటీన్ లేదా ఎక్స్ఇజ్ ఈక్వల్ టు మైనస్ టెన్ అని వచ్చింది అంటే ఎక్స్ఇజ్ ఈక్వల్ టు ఎయిటీన్ అయితే ఈక్వేషన్ టూ ప్రకారము వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ఎక్స్ కనుక వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ఇంటూ ఎయిటీన్ ఈజ్ ఈక్వల్ టు వన్ ఫార్టీ ఫోర్ వస్తుంది అంటే వై ఈజ్ ఈక్వల్ టు అండర్ రూట్ ఆఫ్ వన్ ఫార్టీ ఫోర్ వై ఈజ్ ఈక్వల్ టు ప్లస్ ఆర్ మైనస్ ట్వెల్వ్ వచ్చింది ఎక్స్ ఎయిటీన్ అయినప్పుడు వై ట్వెల్వ్ తీసుకుంటుంది కానీ ఎక్స్ మైనస్ టెన్ అయినప్పుడు వై విలువ ఎంత వస్తుంది వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ఎక్స్లో మైనస్ టెన్ని ప్రతిక్షేపిస్తే మనకి వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు మైనస్ ఎయిటీ వస్తుంది మైనస్ ఎయిటీకి రూట్ సాధ్యపడదు కదా కాబట్టి ఎక్స్ఇజ్ ఈక్వల్ టు మైనస్ టెన్ని మనం పరిగణించలేము కాబట్టి ఎక్స్ఇజ్ ఈక్వల్ టు ఎయిటీన్ అయినప్పుడు వై ఈజ్ ఈక్వల్ టు ట్వెల్వ్ అలాగే ఎక్స్ ఇజ్ ఈక్వల్ టు ఎయిటీనే అయినప్పుడు వైఈజ్ ఈక్వల్ టు మైనస్ ట్వెల్వ్ అన్నది సాధన